కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు పూర్తిగా ప్రైమరీ సెక్టర్ అంటే ఏదైతే నేను చెప్పానో agriculture, horticulture, animal husbandry, fisheries, ఈ నాలుగు సెక్టర్ని కూడా ఒక ఐదు ప్రిన్సిపల్స్ని బట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు డెవలప్ చేస్తున్నారు. ఐదు ప్రిన్సిపల్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో చూస్తే ఒకటి వాటర్ మేనేజ్మెంట్, రెండోది డిమాండ్ బేస్డ్ కల్టివేషన్. ఇప్పుడు చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కువ మంది అందరూ కూడా వారి డైటరీ హ్యాబిట్స్ అనేది చేంజ్ అయి ఉంది. ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి అని ప్రోటీన్ తీసుకుంటున్నారు. సో దాని వలన మీకు ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ ఎక్కువ డిమాండ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో పెరుగుతాయి. దానికి తగ్గినట్టు మనం కూడా ఇప్పుడు మన ప్రొడక్షన్ని ఫిష్ కావచ్చు, అదేవిధంగా ష్రింప్ కావచ్చు, పెంచాల్సిన అవసరం ఉంది. అది పెంచి క్వాలిటీ ప్రోడక్ట్ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ ఒకరు కూడా చెప్పారు, మేనేజ్ చేసుకోవాలి. దాన్ని కూడా ఇప్పుడు అడిగిన విధంలో మన జిల్లాలో ఎక్కడెక్కడ ఇలాంటి మార్కెట్స్ ఉన్నాయో దాన్ని కూడా నీట్గా ఇప్పుడు ప్రధాన మంత్రి మత్స్యకారుల మన జిల్లాలో కూడా దాన్ని డిపార్ట్మెంట్ నుంచి ఇప్పిస్తున్నారు, యాక్టివ్గా ఉన్నారని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఒక బెనిఫిట్ని మీరు ప్రతి ఒక్కరు కూడా పొందాలని కోరుకుంటున్నాను.
తీసుకోండి, వెనక్కి రండి.
వెళ్తారు ముందుకు, ముందుకు జరగండి.
నా కొంచెం కొంచెం వెనక్కున్నాను.
మేడం, మేడం, మీరు వెనకండి మేడం, మీరు వెనకండి మేడం.
పుష్ప గారు, మీరే అడ్డం ఉన్నారు.
తెలుగు కొంచెం
రండి మేడం, రండి రండి రండి.
కట్ల రోడ్ మేడం.
వాళ్ళు కూడా యాక్చువల్గా మనదైతే 2 lakhs నిరుద్యోగులు.
ఎంత ఖర్చు టోటల్? 23 lakhs.
ఇప్పుడు 23 lakhs వీళ్ళకి అక్కడ తెలంగాణ నుంచి ఇచ్చారు. మన వరకు అయితే మేడం 4 lakhs only expenses. అంటే వాళ్ళది ఎంత కాస్ట్ అయింది అనేది మనకు రాదు.
టోటల్ మనము రిలీజ్ చేసినది 23 lakhs.
Yes.
23 lakhs చేప పిల్లలు అంటే
ఇప్పుడు 5 lakhs. అంటే ఓన్లీ మనం సీడ్ రేరింగ్ చేసాం, వాటి ఫీడ్ వరకే మనం కాస్ట్ చేసాం. Transportation
Actual cost ఎంత? Open
open market value అయితే ఒకటి వచ్చేసి ప్రైవేట్ అగ్రికల్చర్ వాళ్ళు రేట్ చెప్పారు. వాళ్ళు
ఒక్క షాప్ ఉన్నది, ఇప్పుడు రెండు షాపులు చేశారు. చాలా వరస్ట్ అయిపోయింది.